అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఇష్టసఖి పార్ట్ థర్టీ ఫోర్. ఇక ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. జాను తల్లిదండ్రిగా రావు గారిని భాగ్యంని పిలిపించి ఇటు విక్కీ తల్లిదండ్రులుగా పిన్ని బాబాయ్ తాంబూలాలు అందుకున్నారు. విక్రమ్ జానుని ఉంగరాలు మార్చుకోమనడంతో ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ ఈ రోజు కోసమే కదా ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాడు. విక్రమ్ ఆమె మృదువైన చేతిని అతడి చేతిలోకి తీసుకొని లవ్ సింబల్లో విజే ఉన్న రింగ్ని ఆమె రింగ్ ఫింగర్కి తొడిగాడు. జాను కూడా అతడి చేతిని తీసుకుని రింగ్ పెట్టింది. పెట్టిన రింగ్కి ముద్దు పెట్టాడు విక్కీ. సిగ్గుతో కళ్ళు కిందకు వాల్చేసింది. ఇక పెళ్లి ముహూర్తం కూడా వారం రోజుల్లోనే రావడంతో పంతులు గారు పెళ్లి పనులు ఏ రోజు నుండి స్టార్ట్ చేయాలో చెప్పి పెళ్లి టైంకి వస్తానని అప్పటి వరకు ఇద్దరిని జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్ళిపోయాడు. బామ్మ విక్కీని పిలిచి పంతులు గారు చెప్పింది అతని చెవిలో చెప్పింది. సరే గ్రాని, నేను చూసుకుంటాను అని పెళ్లి పనిలో పడితే ఆఫీస్ వర్క్ పెండింగ్ పడుతుందని వర్క్లో మునిగిపోయాడు విక్రమ్. ఏం ఆలోచిస్తున్నావు సులోచన అంటూ వచ్చాడు ప్రతాప్ వర్మ. ఏం లేదండి, పంతులు గారు ఏం చెప్పారో విన్నరుగా. పెళ్ళికి చాలా ఆటంకాలున్నాయంట, వాటిని ఎలా అడ్డుకోవాలో అని ఆలోచిస్తున్నాను. ఎందుకు మనకే ఇలా జరుగుతుంది? మన కొడుకుని కోడల్ని అర్ధాంతరంగా తీసుకుపోయాడు. కూతురు అల్లుడు కూడా అలాగే పోయారు. ఇంకో కొడుకు కోడలు కూడా మధ్యలోనే నూరెళ్ళు నిండిపోయాయి. అయినా దేవుడికి మన మీద కనికరం లేకుండా ఇలా బాధ పెడుతున్నాడు. ఆయనకు ఏం పాపం చేశామండి అంటుంటే, అవును సులోచన, మనం తప్పు చేశాం, అందుకే ఆ శాపమే పాపాలుగా తగిలి చనిపోతున్నారు అంటుంటే, ఎప్పుడో చేసిన పాపం ఇప్పుడు తగలడం ఏంటండి? ఎందుకు తగలదు? తాత ముత్తాతలు చేసిన పాపం మనవలకే కదా తగిలేది అంటున్న అతడి మాటలకి బాధ నిండిన కళ్ళతో చూస్తూ ఉంది సులోచన. సమ్ ఇయర్స్ బ్యాక్ పోదాం రండి అంటే విక్రమ్ జాను పూర్వజన్మ సింగరాజుపల్లి రాజుల కాలం నాటి ఊరు. రాజుల కాలం ముచ్చట అది. ఆ రాజ్యంలోని ప్రజలు చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. రాజ్యం చాలా సుభిక్షంగా ఉంది. ప్రతి ఏటా శ్రీ శ్రీ భ్రమరాంబికాదేవి జాతర జరిపిస్తారు ఆ రాజ్యం ప్రజలు. రాజ్యం చల్లగా ఉండాలని ఇక ప్రతాప వంశస్థుడైన శ్రీ శ్రీ రాణా విక్రమాదిత్య, ఆయన భార్య దేవయాని అలియాస్ ప్రజెంట్ జాన్విక అనమాట. ఇక వాళ్ళ వంశం వాళ్ళే అమ్మవారికి నగలు వస్త్రాలు తీసుకెళ్ళాలి. ఇక వాళ్ళ పాలనలో రాజ్యం సుభిక్షంగా ఉంది. ఎలాంటి కష్టాలు బాధలు లేకుండా చాలా సంతోషంగా ఉంది ఆ రాజ్యమంతా. కానీ వారికి ఈరోజు ఏమైందో అంత నిస్తేజంగా కనబడుతున్నారు. ఏమో రాజావారు, ఈరోజు లేచినప్పటి నుండే ఒంట్లో నీరసంగా అనిపిస్తుంది. మీరే ఇలా ఉంటే రాజ్యాన్ని ఎలా చూసుకుంటారు రానివారు? నా రాజ్యాన్ని చూసుకోవడానికి నా భర్త రాణా విక్రమాదిత్య ఉన్నారుగా నాకెందుకు దిగులు? నా మీద చాలానే నమ్మకం పెట్టుకున్నావే. ఆడదానిగా నేనెక్కడ చూసుకుంటాను రాజావారు? ఈ రాజ్యాన్ని మీరేగా మీ భుజస్కంధాల మీద నడిపించుకుంటూ వెళ్తుంది అంటుంటే నవ్వాడు చిన్నగా. ఎవరికైనా భార్య వెన్నంటే ఉండి నడిపిస్తుంటే ఆ భర్త ఒక రాజ్యమేంటి, ఎన్ని రాజ్యాలైనా ఏలుతాడు. నీలాంటి అర్థం చేసుకునే భార్య ఎంతమందికి దొరుకుతుంది? ఆ అదృష్టం నాకు పట్టింది, అందుకే మనం ఇంత సంతోషంగా ఉంది అంటూ మాట్లాడుకుంటుంటే రాజావారు మీకోసం ఎవరో వచ్చారు అని చెప్పి ఆవిడ తల కిందికేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక రాజావారు భుజం మీద కండువా వేసుకుంటూ, మీరు విశ్రాంతి తీసుకోండి రానివారు, నేను ఎవరొచ్చారో వాళ్ళని కలిసొస్తాను అంటూ వెళ్ళారు రానా. ఆరడుగుల ఆజానుబాహుడు, బలిష్టమైన శరీరాకృతి, మెలితిరిగిన కండలు, చెవులకి పెద్ద కమ్మలు, మెడలో పెద్ద హారం, పులిగోరు, చేతులకి కంకణాలు, వేళ్ళకి ఉంగరాలు, తలకి తలపాగా, కాళ్ళకి సోలాపూర్ చెప్పులు. అలా నడుచుకుంటూ వస్తుంటే ఆటోమేటిక్గా అందరూ లేచి నిలబడ్డారు. ఇక అందరికీ నమస్కారం చేసి అతడి ఆసనంలో ఆసీనులయ్యారు. ఇక పక్క రాజ్యం నుండి వచ్చిన అతను రానాని చూసి నమస్కారం చేస్తూ, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను రాజావారు. అతడు రెండు రాజ్యాల మధ్య వారధిగా ఉంటాడు. రెండు రాజ్యాల మధ్య సమస్యలని అతని ద్వారా చేరవేస్తారన్నమాట. ఇక పక్క రాజ్యంలోని సమస్య ఏంటంటే ఆ రాజ్యంలో నీటి కొరత ఏర్పడింది. మీ సహాయం కోసం ఆ రాజా చక్రవర్తి గారు ఈ విషయాన్ని చేరవేయమని పంపారు అని చెబుతుంటే కాసేపు ఆలోచించి, మీకు అతి త్వరలో నా నుండి సానుకూల స్పందన లభిస్తుందని మీకు ఆజ్ఞాపిస్తున్నాను, ఇక మీరు వెళ్ళొచ్చు అంటుంటే సరే అని తలూపి నమస్కారం చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అతను. ఇక రాజ్యంలో జరిగే చిన్న చిన్న గొడవలు రాజుకి చెప్పుకుంటూ పరిష్కారం కోసం వచ్చారు ప్రజలు. ఒక్కో ఇంట్లో ఒక్కో సమస్య, ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం చెప్పి పంపించాడు. ఇక పంతులు గారు రాజావారి దగ్గరికి వచ్చి, రాజావారు నాదొక చిన్న విన్నపం అండి. చెప్పండి పంతులు గారు. ఈ ఏడు అమ్మవారికి నగలు వస్త్రాలు సమర్పించాలి. అది మీ ఇద్దరి భార్యాభర్తల చేతుల మీదుగా పూజ చేయించాలి. వెనకటి కాలం నుండి మీ క్షత్రియ వంశస్థులే ఈ ఆచారాన్ని ఆచరిస్తున్నారు. మీరు కూడా ఈ ఏడాది తల్లికి పూజ చేయించి నగలు వస్త్రాలంకరణ మీ దంపతుల చేతుల మీదనే జరగాలి అంటుంటే, సరే పంతులు గారు, మీరు ఎలా చెబితే అలాగే చేద్దాం, రాజ్యం బాగుండడానికి నేను ఏదైనా చేస్తాను అంటూ పంతులు గారి దగ్గర సెలవు తీసుకున్నారు రానా. ఇక రాణివారు పూల పాన్పుపై అటు తిరిగి వయ్యారంగా పడుకుంటే ఆమె నడుం మడతలు రాజావారికి గుండెల్లో ఏదో అలజడి మొదలయ్యి ఆమె అందాన్ని కళ్ళతోనే ఆస్వాదిస్తూ పాలమీగడలాంటి నడుం మీద పెదవులు అద్దాడు. ఇక రాజావారి పెదవుల స్పర్శకి ఉలిక్కిపడి నిద్రలేచింది. కళ్ళు తెరిచి చూసిన దేవయానికి ఎదురుగా నిండు చంద్రుడి వలె రానా కనిపిస్తుంటే అతని చూపులు షార్పుగా గుచ్చుతుంటే కళ్ళు కిందకి దించి లేచి మెల్లగా అతని పక్కన కూర్చొని, మీరు వెళ్ళిన పని ఏమైంది రాజావారు? వచ్చినవారు ఎవరు అని అడిగింది. పక్క రాజ్యం నుండి చక్రవర్తుల వారు మన సహాయం కోసం వచ్చారు.
అవునా? అడుగుతుంటే వచ్చిన సంగతి చెప్పాడు. సరే కానీ ఏమైంది యువరాణి, డల్గా కనిపిస్తున్నారు? ఏం లేదు రాజావారు, కాస్త ఒంట్లో నలతగా ఉంది అని చెప్పాగా అని చెప్పగానే సరే ఇక్కడే ఉండు అంటూ వేడి చేసిన పాలని తీసుకురమ్మని పని వాళ్ళకి చెప్పగానే రెండు గ్లాసుల్లో పసుపు వేసిన పాలని తీసుకుని వచ్చి రాజావారి చేతిలో పెట్టి వెళ్ళిపోయారు. ఇక పాలని ఆమెకు తాగించి రెస్ట్ తీసుకోండి యువరాణి అంటుంటే మీరేం చేస్తారు రాజావారు? నా దేవి అందాన్ని చూస్తూ కూర్చుంటాను. ఏంటి? అవును, మరి మీరు పడుకుంటే నాకు నిద్రలా వస్తుంది, మరి నేను కూడా మీతో పాటు కూర్చోనా అంటుంటే నవ్వి ఈరోజు ఖాళీ కడుపుతో పడుకోపెడతారా యువరాణి అన్నాడు కొంటెగా. అదేంటి రాజావారు, మీరు భోజనం చేశారు కదా, ఖాళీ కడుపుతో అంటారేంటి? అయ్యో నా పిచ్చి యువరాణి అంటూ ఆమె మీదకి వంగి పెదవిని ముద్దాడాడు. ఈ ఆకలి తీర్చాలా అనింది. అవును అన్నట్లు ఆమె మీదకి పూర్తిగా ఒరిగాడు. ఇక ఇద్దరి అన్యోన్య దాంపత్యం సాఫీగా సాగుతుంది. ఇక ఆ రాజ్య ప్రజలు చాలా సంతోషంగా ఉన్న వేళ అది. రాజావారికి పక్క రాజ్యంలో చక్రవర్తుల వారు రమ్మని సమాచారం అందించారు. ఏమైంది రాజావారు, అలా దిగులుగా ఉన్నారు అనింది. పక్క రాజ్యానికి రమ్మని పిలుపొచ్చింది. రెండు రోజులు పని మీద వెళ్తున్నాను, రాజ్యాన్ని జాగ్రత్తగా చూసుకో అనగానే సరే రాజావారు, మీరు నిశ్చింతగా వెళ్ళండి, నేను చూసుకుంటాను సరే అని ఆమెను దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి మంత్రిని కాపలా ఉండమని చెప్పి పక్క రాజ్యానికి అశ్వం మీద ప్రయాణమయ్యాడు. ఇక ఎప్పటిలాగే రాజ్యంలోని మంచి చెడులు తెలుసుకోవడానికి మంత్రి సహాయంతో రాణి దేవయాని ఆమె ఆయుధాలు ముందు జాగ్రత్తగా తయారు చేసుకుని అత్తగారికి మామగారికి చెప్పి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుని అక్కడి నుండి ప్రయాణమైంది. ఇక రాజ్యంలో రాణివారు రాజావారు లేని సమయం చూసి సుభిక్షంగా ఉన్న ఊర్లోకి రాక్షసుడు వాడి ముఠ ఆ రాజ్యం మీద పడ్డారు. అందరూ పడుకున్న వేళ అర్ధరాత్రి పన్నెండు గంటలకు అందరి ఇళ్లలో పడి చేతికి అందిన డబ్బు నగలు ఎదురొస్తే ఆడవాళ్ల శీలాలు దోచుకుని తెల్లారేసరికి ఊరిని అల్లకల్లోలం చేసి వెళ్ళిపోయారు. ఇక ఒక రోజు మొత్తం చుట్టేసిన రాణి దేవయాని ఊరికి చేరుకునేసరికి ఊర్లో పరిస్థితులు తెలుసుకున్న ఆమె కోపం కట్టలు తెంచుకుంది. నా రాజ్యాన్ని దోచుకోవడానికి ఎంత ధైర్యం! నా రాజావారు నేను లేని సమయం చూసి గుంట నక్కలా వచ్చి రాజ్యం మీద పడి దోచుకెళ్తారా? ఆడవాళ్ళ మాన ప్రాణాలు తీస్తారా అని కోపంతో ఎర్రగా మారిన కళ్ళతో వాడెవడో నాకు వెంటనే తెలియాలి, వాడిని తాళ్లతో బంధించి నా దగ్గరికి తీసుకురండి అని సైనికులని ఆజ్ఞాపించగానే సరే రానివారు అని చెప్పి వెళ్ళిపోయారు. ఇక రెండు రోజులకు రాజా రాణా విక్రమాదిత్య సామ్రాజ్యాన్ని చేరుకున్నారు. ఊర్లోకి చేరగానే ఊరంతా అల్లకల్లోలంగా కనిపిస్తుంటే ఇక నేరుగా అతడి సామ్రాజ్యానికి చేరుకుని దిగులుగా ఉన్న రాణివారిని చూసి ఏమైంది రాణివారు, ఎందుకలా దిగులుగా కనిపిస్తున్నారు?
ఊరంతా అల్లకల్లోలంగా మారిందేంటి అని అడుగుతుంటే చెప్పింది జరిగిందంతా. రాజుగారి పిడికిలి బిగిసింది. నేను లేని సమయంలో ఇంత దారుణానికి పాల్పడతారా అంటూ చెప్పిన వెంటనే బయలుదేరాడు రాజావారు. స్టోరీ ఎలా ఉందో కామెంట్స్ దండిగా వస్తే ఇంకో పార్టిస్తా. Thank you for listening.